చెట్టు.
ఒకటే చెట్టు.
ఒకటే చెట్టు బుట్టలాగా వచ్చేసింది.
బుట్టలాగా వచ్చింది.
అవును, కొద్దిగా మంచిగా ఎగురుగా ఇది అది వచ్చేసింది.
ఎగురు వచ్చింది. పురుగులు పోయినాయా?
ఎగురు వచ్చింది, పురుగులు పోయినాయి. పురుగులు పోయినాయి, ఎగురు వచ్చింది. మంచి గుబురు వస్తుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజున వచ్చేసి మనం అయితే భద్రాద్రి కొత్తగూడెం టేకులపల్లి అయితే మండలం అయితే రావడం అయితే జరిగిందండి. ఒక్కసారి మీరైతే మిరప తోట అయితే చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. కింద నుంచి వచ్చేసి మనకైతే బుట్ట ఆకారం అయితే వచ్చిందండి. అలాగే మనకైతే సైడ్ కొమ్మలు చాలా అద్భుతంగా అయితే వచ్చింది. కాబట్టి అసలు రైతన్న వచ్చేసి ఏ మందు వాడారు, ఎలా వాడారు మనం అయితే అడిగి అయితే ఒకసారి తెలుసుకుందాం అండి. నమస్కారం బాబాయ్.
నమస్తే.
ఈ పేరేంటి బాబాయ్?
మంగీలాల్.
ఏ ఊరు బాబాయ్ ఇది?
సులానగర్.
టేకులపల్లి మండలమా?
టేకులపల్లి మండలం, జిల్లా.
భద్రాద్రి కొత్తగూడెం ఈ మిరప తోట మీదేనా బాబాయ్?
మాదే.
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు బాబాయ్ మీరు?
మొత్తం 4, కానీ ఇక్కడ 2 అక్కడ 2 ఉంది.
ఇక్కడ 2 ఎకరాలు వేసుకున్నారు. ఇప్పుడు మీరు ఏ మందు వాడుకున్నారు బాబాయ్ ప్రజెంట్?
2 ఎకరాలు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది వాడుతున్నాం ఎక్కువ.
ఏది? ఇది atm వాడుతున్నారు.
atm వాడినాం. 2 సార్లు.
ఇది atm ఎలా పనిచేసింది బాబాయ్ మీకు?
కొద్ది పర్లేదు, కొద్దిగా మంచిగా ఎగురుగా ఇది అది వచ్చేసింది.
ఎగురు వచ్చింది. పురుగులు పోయినాయా?
ఎగురు వచ్చింది, పురుగులు పోయినాయి. పురుగులు పోయినాయి, ఎగురు వచ్చింది. మంచి గుబురు వస్తుంది.
మంచిగా గుబురుగా అయితే వస్తుంది.
గుబురుగా వస్తుంది.
మీరు దీన్నే వాడుకున్నారా ఇంకా మీ 2 ఎకరాల దాన్ని కూడా కొట్టారా?
దాన్ని కూడా కొట్టినాం, దాన్ని కూడా ఇదే సేమ్ ఉంది. పక్క చేను దీనికి తేడా వచ్చేసింది.
తేడా వచ్చేసింది.
తేడా కంపల్సరీ వచ్చింది.
తేడా వచ్చింది. ఇప్పుడు మీరు తోట వేసి ఎన్ని రోజులు అవుతుంది దాదాపు?
అవును, దాదాపు ఒక 2 నెలలు అవుతుంది.
2 నెలలు అంటే 60 రోజులు కంప్లీట్ అయితే దాటి అవుతుంది.
60 రోజులు దాటి అవుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ మీరు పాట చేస్తున్నారు కదా, ఇది లాస్టా?
అవును అవును. ఇంకో పాట అయింది.
ఇంకో పాట అవుతుంది.
ఇంకో పాట అయింది.
ఇప్పుడు ఈ మన atm మందు వల్ల వచ్చేసి మీకు పురుగుల సమస్యలు అవన్నీ కంట్రోల్ అయినాయి.
కొద్ది కంట్రోల్ అయినాయి.
దోమ,
దోమ అవన్నీ కొద్ది కంట్రోల్ అయినాయి. కొన్ని సన్న దగ్గర కూడా వచ్చే అవకాశం కనపడుతుంది.
సన్న ఎగురు వస్తుంది.
వస్తుంది.
మీకు ఆకులు కూడా పెద్దగా వస్తాయి.
ఆకు తేటగా వచ్చేస్తుంది.
ఆకులు కూడా చిన్న చిట్టాకులు వస్తున్నాయి కదా.
చిట్టాకులు వస్తున్నాయి ఇప్పుడు.
సో రైతన్నలు మనం చెప్పడం కాదు, మీరైతే చూసుకోవచ్చు. అసలు మనకైతే కింద నుంచి వచ్చేసి మనకైతే బుట్ట ఆకారం అయితే చెట్టు అయితే వచ్చిందండి.
ఇది
ఒకసారి అటు మన బాబాయ్ అయితే చూపిస్తున్నారు చూడండి, ఒకసారి మీరైతే చూసుకోవచ్చు.
అదే
చూపించు బాబాయ్, అసలు చెట్లు ఎలా ఉన్నాయి, బ్రాంచెస్ ఎలా వచ్చాయి?
బుట్టలాగా వచ్చేసింది కింద నుంచి. రెండే ఒకటే చెట్టు.
ఒకటే చెట్టు బుట్టలాగా వచ్చింది.
ఒకటే చెట్టు బుట్టలాగా వచ్చేసింది. అవును, ఒకటే చెట్టు.
సో మన VS క్రాప్ కేర్ నుంచి మీకు ఎలా తెలిసి మందు?
మందు మేము ఇప్పుడు ఆ షాప్ నుంచి తెస్తాం, టేకులపల్లి షాప్, హరి షాప్ తీసుకొస్తున్నాం.
టేకులపల్లి షాప్ నుంచి మీరు హరి షాప్ నుంచి తెలుసు. సో మీరు ఇదే మందు అడిగారా, ఆయన ఇచ్చిండా మీకు ఇది?
మేము అడిగామండి, కొద్దిగా పోయినసారి కూడా కొద్దిగా తెలిసింది, తెలిసిన మేము అడిగి తెచ్చుకున్నాం.
మీరే అడిగి తెలుసుకున్నారు. సో మొత్తం అక్కడి నుంచే వాడతారు మీరు మందు.
అక్కడి నుంచి వాడుతున్నాం.
సో మీకు మందు వాడిన తర్వాత ఎన్ని రోజులకి రిజల్ట్ చూపించింది?
మాకు ఒక 5-6 రోజుల నుంచి రిజల్ట్ చూపించింది. 5-6 రోజుల నుంచి
5-6 రోజులు. ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు దాకా అవుతుంది మీకు?
మేము కొట్టి ఇప్పుడు వారం అవుతుంది. ఇప్పుడు మళ్ళీ కొట్టే సీజన్, ఇంకో రౌండ్
వారం. ఇది మళ్ళీ ఇంకో రౌండ్ కొడుతున్నారు ఇప్పుడు. సో వారం రోజుల్లోకి మీకు పురుగులు అయితే కంట్రోల్ అవుతున్నాయి.
కంట్రోల్ అయినాయి.
దోమ మరి అంటే మన పచ్చ పురుగులు, లద్దె పురుగులు అవి పోయినాయి మరి?
దోమ అది పచ్చ పురుగు సన్నగా ఉండే అయిపోయినాయి. లద్దె పురుగు రాలే చేనులో, రాలే, ఎటాక్ రాలే.
లద్దె పురుగులు చైన్లో రాలే, అటాక్ కాలే. సో మన VS crop నుంచి atm మందు ఏది ఉందో దాంట్లో లద్దె పురుగు కావచ్చు, పచ్చ పురుగు కావచ్చు, తామర పురుగు అవి కంట్రోల్ అవుతున్నాయి. నల్లి సమస్య ఉన్నా నల్లి కూడా కంట్రోల్ అవుతుంది, నల్లి కూడా కంట్రోల్ అవుతుంది దాంతో.
నల్లి కూడా కొద్దిగా కంట్రోల్ అయింది. కంట్రోల్ అయింది.
ఒక్కసారి మీరు అయితే చూసుకోవచ్చు రైతన్నలు, చాలా బుట్టాకారం అయితే మనకైతే చెట్లు అయితే వస్తున్నాయి. కాబట్టి మన VS crop care నుంచి వచ్చేసి atm మందు ఏదైతే ఉందో అన్ని రకాల పురుగుల సమస్యలు ఉన్నాయి కదా, సో వాటిని నివారించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే దోమ, తెల్ల దోమ కావచ్చు, పచ్చ దోమ కావచ్చు, అవి కూడా కంట్రోల్ అవుతున్నాయి.
కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయినాయి మీకు?
కంట్రోల్ అయింది.
సో మీ తోటి రైతులు వాడుకోవచ్చా దీన్ని?
వాడుకోవచ్చండి, చాలా వాడుకోవచ్చు.
మీ పక్కన చేనులు వాడుకున్నారు దీన్ని ఎప్పుడైనా?
ఏమో మరి వాళ్ళు అనుకుంటుంది, కొద్దిగా మాది వాళ్ళది తేడా వచ్చేసింది.
తేడా అయితే వచ్చింది, మీరు చూసారు.
ఇప్పుడు కనబడుతూనే ఉంది పక్కనే.
పక్కనది వాడలేదు, ఇది వాడారు. సో స్టెప్ అయితే మనకైతే కనిపిస్తూనే ఉంటది.
వాడాము. కనిపిస్తూనే ఉంది.
సో రైతన్నలకైతే ఇది వాడుకోవచ్చు. మీ పేరు ఒకసారి, అలాగే మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
నా పేరు బాణోత్ మంగీలాల్. నా ఫోన్ నంబర్ 9550823641.
సో రైతన్నలు మీకు ఏదైనా సమాచారం కావాలనుకుంటే మాత్రం రైతన్న అడిగి మీరైతే తెలుసుకోవచ్చు మందు ఎలా పనిచేసింది ఏందని. ఎందుకంటే నేను చాలా చోట్ల మన ఫీల్డ్ అయితే విజిట్ అయితే చేశాం కదా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో. atm మందు వచ్చేసి చాలా అద్భుతంగా పనిచేసిందని ప్రతి రైతు అయితే చెప్తున్నారు. కాబట్టి మనం కూడా ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం టేకులపల్లి మండలంలో సులానగర్ దగ్గర ఫీల్డ్ విజిట్ చేయడం అయితే జరిగిందండి. ఫీల్డ్ చూడడానికి చాలా అద్భుతంగా అయితే ఉంది కాబట్టి ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. మనకి చిట్టాకులతో గ్రోతింగ్ అయితే వస్తుంది కాబట్టి ఎలాంటి సమస్య లేదు మీకు.
గ్రోత్ లేదండి.
సో అసలు ఎలాంటి సమస్య లేదు.
ఎలాంటి సమస్య లేదు.
సో రైతన్నలు ఇప్పుడు దాకా మీరైతే వీడియో అయితే చూసారు కాబట్టి మన VS Rythu Nestham channel కి సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.